హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ ఒక కొత్త సీరియల్ చేస్తున్నాడు అని చెప్పి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోయింది కదా. ఆ సీరియల్కి సంబంధించి షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయిందట. దేవ్జాని కూడా షూటింగ్లో పాల్గొంటుందని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా ఇంకొక షాకింగ్ న్యూస్ ఒకటి తెలుస్తుంది. అదేంటంటే ఈ సీరియల్లో ఒక విలన్ మెయిన్ రోల్ ఉంటుందట. ఆ విలన్ మెయిన్ రోల్ గురించి చాలామందిని అడిగా అడిగారట. బట్ ఇప్పుడు మాత్రం ఆ విలన్గా యష్మిని అనుకుంటున్నారని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్. అంటే యష్మి వచ్చేసి యాక్చువల్గా కృష్ణ ముకుంద మురారి సీరియల్లో తను విలన్ రోల్ చేసింది కదా.
ఈ సీరియల్లో
సో మెయిన్ విలన్ రోల్ తనని అడిగారట. తను ఒప్పుకుంది లేదే అనేది ఇంకా మనకైతే తెలియాల్సింది. ఎందుకంటే యాక్చువల్గా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో చాలా రూమర్స్ ఫేస్ చేసింది కదా నిఖిల్తో పాటు కలిసి. అందుకని తను ఒప్పుకుంటుందో లేదా అని చెప్పి ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్. ఇంకొకటి ఏంటంటే యష్మి వచ్చేసి ఒక లేటెస్ట్ ఒక ఇంటర్వ్యూకి వెళ్ళిందట. ఆ ఇంటర్వ్యూలో చాలా సెన్సేషనల్ న్యూస్ చెప్పిందట, అంటే నిఖిల్ గురించి. ఆ న్యూస్ దాని గురించి నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను, అదైతే మిస్ అవ్వకండి. సో యాక్చువల్గా ఈ సీరియల్లో కావ్య చేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది అయితే అనుకుంటున్నారు.
కానీ ఫ్యాన్స్.
అఫ్ కోర్స్ నేనే కానీ ఫ్యానే, నాకు అట్లా చేయాలని చెప్పి వాళ్ళిద్దరు ఉంది. ఎందుకంటే కా ఇప్పుడు చినీ సీరియల్లో వాళ్ళిద్దరూ కొంచెం అంటే ఎడమొహం పొడమొహంగా అట్లా ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కలిసి లవబుల్ కపుల్గా చేయాలని చెప్పి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి.